Blackbeeries వచ్చాయి చెట్టుకి. అసలు వీటిని చూస్తే నాకు చిన్నప్పటి నుంచి కొంచెం భయం. ఇవి కొంచెం బొంత పురుగులాగా ఉంటాయి కదా, సో ముట్టుకోవడానికి కొంచెం భయం వేస్తుండే చిన్నప్పుడు నాకు. చాలా ఉన్నాయి. పండినట్టుంది blackbeeries. చూడండి, రెడ్ కలర్ కదా, బ్లాక్ కలర్ is blackberries. ఇక్కడ ఉన్నాయి. దీన్ని స్లోగా కట్ చేయాలి, లేకపోతే చేతికి ఇలా అంటుకుంటుంది అనమాట. ఇక్కడ ఉన్నాయి పైన కొమ్మను ఉంచాను, దీన్ని కోద్దామని చెప్పేసి. ఇదిగో బ్లాక్ కలర్ ఉన్నాయి చాలా ఇక్కడ. మా blackbeeries చెట్టు.